హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి, చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి మనం ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది. అదేనండి రెండు వేల ఇరవై నాలుగు January ఇరవై రెండు. ఇది అందరికీ తెలుసు. ఏందంటే ఈ రోజున అయోధ్యలో ఆ బాలచంద్రుణ్ణి అంటే శ్రీరామచంద్రుణ్ణి బాలరాముడిగా అయితే ప్రతిష్ఠించారు కదా. నేనైతే శ్రీరామచంద్రుణ్ణి ఎలా పూజించుకున్నాను, అలాగే ఇంకెక్కడికి వెళ్ళాము, దీపాలు ఎప్పుడు వెలిగించాను అనేదైతే ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్ వస్తుందండి. మార్నింగ్ అయితే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశానండి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో ఆ శ్రీరామచంద్రుడికి అయితే స్పెషల్గా ఫోటో పెట్టి పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలనిపించింది. అందుకే సరూర్ నగర్లో ఉన్న కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసానండి. ఈ టెంపుల్ చాలా మహిమ గల టెంపుల్ అండి. ఈ టెంపుల్లో మనకు ఉప ఆలయాలు కూడా చాలా ఉన్నాయండి. సంతోషిమాత, దుర్గామాత, సరస్వతీదేవి, వినాయకుడు, శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్, అలాగే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, శివాలయాలు అయితే చాలా ఉన్నాయని, స్ఫటికలింగం అని చెప్పి, అలాగే శ్రీరామచంద్రుని టెంపుల్ కూడా, ఇట్లా చాలా ఉప ఆలయాలు అయితే ఇందులో ఉన్నాయి. సో ఇది ఈ టెంపుల్ అయితే పన్నెండవ శతాబ్దంలో గోల్కొండను పాలించిన రెండవ ప్రతాపరుద్రుడు అనే రాజు కట్టించారని ఇక్కడి స్థల పురాణం అయితే చెప్తుంది. అలాగే ఇక్కడ కోనేరు కూడా ఉందండి. ఆ కోనేరులో ఆంజనేయ స్వామి జ్ఞానముద్రలో ఉంటాడు. అలాగే ఆ కోనేరులో ఎన్ని తాబేళ్ళు ఉంటాయో అసలు లెక్క పెట్టలేమండి, చాలా తాబేళ్ళు ఉంటాయి. ఇప్పుడైతే ఆ శ్రీరామచంద్రుని దర్శించుకోండి. టెంపుల్ మొత్తము జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే వినాదమే వినబడుతుందండి. ఎక్కడ చూడు జై శ్రీరామ్, అసలు కన్నుల పండుగ ఉంది టెంపుల్ మొత్తం. ఇప్పుడైతే ఈవినింగ్ దీపాలు అయితే వెలిగించమని చెప్పారు కదా, సో సాయంత్రం అయితే ఇంటి ముందట ఆల్రెడీ మార్నింగే ముగ్గు పెట్టేశానండి. అది మళ్ళీ కొంచెం డెకరేట్ చేసుకొని ఇలా అయితే దీపాలు పెట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో కదా. అలాగే క్రాకర్స్ అయితే మా కాలనీలో కాల్చారండి. ఆ సౌండ్ కూడా మీరు ఈ వీడియోలో వినొచ్చు. అసలు ఎంత బాగుందో, ఎన్నేళ్ళ నుంచో ఎదురు చూస్తున్న రోజు కదండి. అసలు ఆ రామచంద్రుణ్ణి టీవీలో లైవ్ చూస్తుంటే కళ్ళల్లో నుంచి అయితే నీళ్ళు ఇట్లా కారిపోయాయండి. అసలు నా సంతోషాన్ని అసలు ఆపుకోలేకపోయాను, అది మాటల్లో అయితే చెప్పలేను. చూడండి, ఆ రోజైతే ఇంట్లో ఇలా పూజ చేసేసుకున్నాను.
ఇంతేనండి ఈరోజు వీడియో, ఇంతటితో ముగిస్తున్నాను. ఇక్కడైతే ఆ క్రాకర్ సౌండ్ అవన్నీ వస్తుంటాయి, ఎంజాయ్ చేయండి. అలాగే ఆ కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks అండి.